ప్రతికూల సమయం. అనుకూల సమయంలో ఎవరైనా ప్రభువును స్తుతించగలుగుతారు, కానీ ప్రతికూల సమయంలో కొందరు మాత్రమే ప్రభువును స్తుతించగలుగుతారు. వారి మీద మాత్రమే దేవుడు లక్ష్యం ఉంచుతారు అనేటువంటి మాటలు కూడా మనకు తెలుసు. చూడండి, కొన్ని మాటలు నేను మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడతా ఉన్నాను. ఎంతమంది ఈ ఇరవై ఐదవ తారీఖు ప్రార్థన ఆశీర్వాదకరంగా భావిస్తున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ నిజంగా మీరు నమ్మి ప్రార్థించండి. మీరు అనుకున్నదంతా కూడా దేవుడు ఖచ్చితంగా ఇరవై ఐదవ తారీఖు మరి ప్రాముఖ్యంగా ఈ రాత్రి నీవు ఖచ్చితంగా ఏకీభవించి ప్రార్థిస్తే, ఆ విషయం కొరకు దేవుని సన్నిధానంలో పెడితే ఖచ్చితంగా తగ్గిన సమయముందు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తారు. ఆ కార్యాన్ని బట్టి నీవు ఖచ్చితంగా దేవుని సన్నిధానములో సాక్షిగా ఉంటావు. ఈ మాట రాసి పెట్టుకోండి అందరూ. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఈ మాట మనము తరచుగా చదువుతూ ఉంటాం. ఈ మాట మనము అనుదినము కూడా మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ రాయబడినటువంటి విధానం ఒకసారి చదవండి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి యుండుడి. ఏమన్నాడండి? ప్రార్థనయందు పట్టుదల పట్టుదల కలిగి ఉండుడి. దీనికి అర్థం ఏమిటంటే, మనము దేని నిమిత్తమైతే ప్రార్థిస్తున్నామో అది మన జీవితంలో పొందుకునేంత వరకు కూడా పట్టు విడవకూడదు. యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఒంటరి వాడైపోయాడు. దేవునితో పెనుగులాడుతా ఉన్నాడు. రాత్రంతా కూడా పెనుగులాడుతూ ఉన్నాడు. యాకోబు దేవునితో మాట్లాడేటువంటి ఒకే ఒక్క విషయం, దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను పోనివ్వను. చూడండి, పట్టుదల అనగా మనము దేని నిమిత్తమైతే ప్రార్థిస్తామో రోజు గడవచ్చు, వారం గడవచ్చు, నెల గడవచ్చు, సంవత్సరం గడవచ్చు, పది సంవత్సరాలు అవ్వచ్చు, కానీ అది పొందుకునేంత వరకు కూడా ప్రార్థించడమే పట్టుదల అనేటువంటి విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు కూడా ఒక క్రైస్తవుడు ఈ విధంగా ప్రార్థించాలి. ఒక క్రైస్తవుని యొక్క ప్రార్థన ఈ విధంగా ఉండాలి. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే, ఇది కాకపోతే ఇంకొకటి. మనం ఎలా ప్రార్థన చేస్తాం? ఏదైనా అడిగినప్పుడు ఇది దేవుని చిత్తం కాదేమో అనేటువంటి ఆలోచన కొన్ని కొన్నిసార్లు ఆలస్యమైపోయినప్పుడు మనకు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు అనుకుంటాం, ఇది కాకపోతే ఇంకొకటి, ఇలా కాకపోతే ఇంకొకలా.
అని మరలా మన యొక్క ప్రార్థన స్టైల్ మార్చేస్తాం. మన ప్రార్థన విధానాలు మారిపోతాయి, మన ప్రార్థన అంశాలు మారిపోతాయి, మన ప్రార్థన విజ్ఞాపనలు మారిపోతాయి. ఇలా మన యొక్క ప్రార్థనలో మనము కొనసాగిపోతూ ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ పన్నెండవ వచనంలో మరి ప్రాముఖ్యంగా అంటున్నాడు, ప్రార్థన యందు మనకేముండాలి అంటే పట్టుదల ఉండాలి. ఏముండాలి? పట్టుదల ఉండాలి. ప్రార్థన యందు పట్టుదల ఉండాలి. చూడండి, బైబిల్లో చాలా చోట్ల వ్రాయబడినటువంటి విధానం. కొంతమంది ప్రార్థనకు ఒకవేళ అంత ప్రాముఖ్యత ఇవ్వకపోయినప్పటికీ ఒక క్రైస్తవుడు ఖచ్చితంగా ఎలా ప్రార్థించాలి అనేటువంటి విషయాలు మనము బైబిల్ లేఖనాలు చదువుతా ఉన్నప్పుడు మన జీవితాలు ఆ ప్రార్థన మీదే ఆధారపడి ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి క్రైస్తవుని జీవితం కూడా ప్రార్థన మీద ఆధారపడి ఉంది. ఎందుకు నేను ఈ మాట చెప్తా ఉన్నానంటే, నేను చాలాసార్లు చెప్తాను, మంత్రాలకు చెప్పాలి. ఎప్పుడైనా నేను గుర్తొచ్చాను అనుకోండి, ఈ మాట మీకు గుర్తు రావాలి. ఏ మాట గుర్తు రావాలి? మంత్రాలకు చింతకాయలు రావు, కానీ ప్రార్థనకు చింతకాయలు కాదు కదా, చింత చెట్టే ఊడి పడిపోద్ది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక మీరు ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి. అంటే లోకమునకు మనం భయపడవలసిన అవసరం లేదు. లోకము ద్వారా వచ్చేటువంటి ప్రమాదాలు మనల్ని ఏవో చేస్తాయి అనేటువంటి చింత మనకు అవసరం లేదు. కానీ మన ముందు ఎలాంటి అడ్డుగోడలు ఉన్నప్పటికీ ఈ ప్రార్థన ఏం చేస్తుందంటే అడ్డుగోడలను సహితము యెరికో గోడలు కూలిపోయినట్లుగా చేసేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ యొక్క అంశం మీద నేను రెండు మూడు మాటలు మాట్లాడి నా యొక్క మాటలు ముగించాలని ఇష్టపడతా ఉన్నాను. లూకా సువార్తలో యేసు ప్రభువారు తన శిష్యులకు ప్రార్థన నేర్పిస్తూ ఆయన ఒక చక్కటి ఉపమానాన్ని జ్ఞాపకం చేస్తారు. పదకొండవ అధ్యాయము ఐదవ వచనం. యేసు ప్రభువారి శిష్యులు యేసయ్య దగ్గరకు వచ్చి యోహాను నేర్పించినట్లుగానే మాకును కూడా ప్రార్థన నేర్పించమని వారు అడిగారు. ఏమి నేర్పించమని అడిగారండి? ప్రార్థన నేర్పించమని అడిగారు. ఎలా ప్రార్థించాలి, ఏం చెప్పాలి? ఇప్పటికీ కూడా చూడండి, సంఘములో చేర్చబడిన చాలా మందిని ప్రార్థన చేయమంటే మాకు తెలియదండి, ఎలా ప్రార్థన చెయ్యాలండి అంటారు. ఏమంటారండి? ఎలా ప్రార్థన చేయాలండి అంటారు. కానీ మనము తరచుగా చూస్తూ ఉంటాం, మిగతా వారు ప్రార్థన చేసినప్పుడు ఉచ్చరింప సఖ్యము కానటువంటి మూల్గులతో దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, అబ్బా తండ్రి అని మొరపెట్టేటువంటి ఆధిక్యత ఇచ్చాడు. అబ్బా తండ్రి. చూడండి, కొంతమందిని మనం చూస్తున్నప్పుడు మాట్లాడటం కూడా సరిగ్గా రాదు, కానీ వారు ప్రార్థన చేస్తా ఉన్నప్పుడు వారి యొక్క ఉచ్చారణ, వారు మాట్లాడేటువంటి విధానము, వారు పలికేటువంటి పదాలు చాలా అద్భుతకరంగా ఉంటాయి. ఆ మాటలు మనం వింటున్నప్పుడు ప్రసంగాలలో కూడా అలాంటి మాటలు ఒకవేళ వినకపోవచ్చేమో అనేటువంటి ఆలోచన వచ్చేస్తుంది. అంటే ఎలా ప్రార్థించాలో కొంతమందికి తెలుసు, మరి మరి కొందరి సంగతి మనం ఆలోచన చేస్తే ఎలా ప్రార్థించాలి అనే దాన్ని విడిచిపెడితే నోటికి ఏదొస్తే అదే ప్రార్థనని కొంతమంది అనుకుంటారు. కానీ ఇక్కడ జాగ్రత్త గమనించండి, యోహాను తన శిష్యులకు నేర్పించినట్లుగా యేసు ప్రభువారి శిష్యులు కూడా అడుగుతున్నారు, అయ్యా మీరు మాకు ప్రార్థన నేర్పించండి. ఇక్కడే యేసు ప్రభువారు పరలోక ప్రార్థన నేర్పించారు. ఆ ఆ ప్రార్థన అయిన తర్వాత ఒక చక్కటి ఉపమానమును అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నారు. చూడండి, ఐదవ వచనం ఒకసారి చదవండి. మరియు ఆయన వారితో ఇట్లనెను, మీలో ఎవనికైనా ఒక్క స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా, నాకు మూడు రొట్టెలు బదులిమ్ము, నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా. చూడండి, అక్కడ ప్రశ్న ప్రశ్న ప్రశ్నార్థకాన్ని మనం చూస్తున్నాం. తర్వాత దాన్ని కంటిన్యూషన్ చదివితే, అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. చూడండి, జాగ్రత్తగా మీరు ఆలోచన చేద్దాం కొద్ది నిమిషాల పాటు. ఇక్కడ అన్నాడు అర్ధరాత్రి అనేటువంటి పదాన్ని. ఇప్పుడు మనం అందరం కూడా నిద్రలు మానుకొని ఇలా ప్రార్థన చేసాం అనుకోండి, చాలా మందికి వీళ్ళకు పని పాట లేదేమో, ఒకవేళ అన్యజనులకు వీళ్ళు ఒకవేళ వీళ్ళకి పిచ్చి ఏమన్నా పట్టిందేమో, ఈ టైములో ఆరాధన ఏమిటి, ఈ టైములో ప్రార్థన ఏంటి అనేటువంటి ఒకవేళ అలాంటి విధానమును వారు తీసుకొని రావచ్చు. జాగ్రత్త గమనించండి, ఇక్కడ ఒక ఉపమానమును జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రాముఖ్యంగా ఈ ఉపమానమునకు పెట్టబడుతున్నటువంటి పేరు ఏమిటంటే స్నేహితులను గూర్చినటువంటి ఉపమానం. ఏ ఉపమానం అండి? స్నేహితులను గూర్చినటువంటి ఉపమానం. అక్కడ రాస్తున్నటువంటి సందర్భాన్ని మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. మీలో ఎవనికైనా ఒక స్నేహితుడుండగా అతడు అర్ధరాత్రి వేళ ఆ స్నేహితుని యొద్దకు వెళ్ళి, స్నేహితుడా నాకు మూడు రొట్టె ముక్కలు. ఎన్ని ముక్కలు అడుగుతున్నాడండి? జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి. ఇద్దరు స్నేహితులు ఉన్నారండి. ఆ ఇద్దరు స్నేహితులు వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తున్నప్పుడు దానిలో ఒక స్నేహితుడు వేరొక ఇంటికి, అనగా వేరొక స్నేహితుని దగ్గరికి వెళ్ళాడు. అది కూడా ఏ సమయంలో వెళ్ళాడండి? అర్ధరాత్రి వేళ వెళ్ళాడు. అర్ధరాత్రి వేళ వెళ్ళి నాకు మూడు రొట్టు ముక్కలు కావాలి. ఎన్ని కావాలి? ఎందుకు అడుగుతున్నాడు?
ఎందుకు అడుగుతున్నాడు? జాగ్రత్తగా చదవండి. అక్కడ చూడండి, వేరొక స్నేహితుడు అతని దగ్గరకు వచ్చినటువంటి విధానం. నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు. చూడండి ఏమని రాయబడిందండి? నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల. నా స్నేహితుడు నా ఎదుటకు వచ్చాడు, నా దగ్గర పెట్టుటకు ఏమీ లేదు గనుక ఈయన ఏం చేస్తున్నాడంటే ఈయన స్నేహితుని దగ్గరికి వెళ్తున్నాడు. వెళ్ళి అర్ధరాత్రి వేళ వెళ్ళి మూడు రొట్టె ముక్కలు అడుగుతా ఉన్నాడు. అయితే ఒకవేళ ఆ స్నేహితులకు ఉండేటువంటి బంధాన్ని, ఆ ప్రేమను, అనురాగాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, పట్టుదలను గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. మనము ఏదైనా దేవుణ్ణి అడిగితే ఎందుకు పొందుకోలేం? పదే పదే అడిగితే మనం ఎందుకు పడు పొందుకోలేం? ఇక్కడ రాయబడినటువంటి రెండు మాటలు గమనార్హం అండి, జాగ్రత్త గమనించండి. రెండు మాటలు, ఒకటి మాటి మాటికి అడగడం, ఒకటి మాటి మాటికి అడగడం. రెండు సిగ్గుమాలిన అనేటువంటి పదాన్ని అక్కడ మనం చూస్తాం. చూడండి, రెండు రకాలైనటువంటి మాటలు అక్కడ రాయబడినటువంటి మాటలు. ఒకసారి ఆరో వచనం చూడండి. నా స్నేహితుడు ప్రయాణము చేయుచు మార్గములో నా యొద్దకు వచ్చి ఉన్నాడు, అతనికి పెట్టుటకు నా యొద్ద ఏమీ లేదని అతనితో చెప్పిన ఎడల అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా. స్నేహితుడు ఇలాంటి సాకులు ఏమైనా చెప్తారండి? నా పిల్లలు నా దగ్గర ఉన్నారు, ఈ టైంలో రావద్దని చెప్తారా? నేను ఇయ్యలేనని చెప్పగలడా స్నేహితుడు? అర్ధరాత్రి వేళైనా ఎలాంటి సమయంలోనైనా స్నేహితుడు వస్తే ఖచ్చితంగా తలుపు తీసి ఏం కావాలో అక్కర తీర్చి పంపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ ఇయ్యలేనటువంటి పరిస్థితి ఉంటే అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, ఇయ్యలేనటువంటి ఆలోచన ఉంటే, ఆ స్నేహితునికి ఇవ్వాలనేటువంటి మనస్సు లేకపోతే అక్కడ అంటాడు. మరలా దాన్ని కంటిన్యూగా మనం చదివితే ఎనిమిదో వచనం, అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి. చూడండి, ఒకవేళ స్నేహితుడే కదా ఎందుకు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఒకవేళ వచ్చినప్పటికీ సిగ్గు విడిచిపెట్టి ఏం చేస్తున్నాడంట, ఆ అర్ధరాత్రి సమయంలో ఆ స్నేహితుడు ఏమని అడుగుతున్నాడు? మాటి మాటికి అడుగుట వలన ఏం చేస్తాడు? లేచి ఇస్తాడు. మాటి మాటికి అడగడం వల్ల పట్టు విడువక, ఇది నాకు కావాలి అని స్నేహితుడి మీద ఉన్నటువంటి అథారిటీ, అధికారం, స్నేహితుడి మీద ఉండేటువంటి ఆ ప్రేమ అనురాగాలు.
గనుక మాటి మాటికి అడుగుట వలన ఆ ఇంటిలో ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ వెంటనే లేచి అతనికి కావలసింది ఏం చేస్తాడంట? ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, తొమ్మిదో వచనంలో అంటాడు, అటువలనే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును. చూడండి, ఈ మాట ఏ సందర్భంలో చెప్పబడిందంటే ఈ సందర్భంలోనే. అటువలనే కూడా మీరు కూడా ఏం చేయాలంట? ఆ అడుగుడి మీకు ఇయ్యబడును. ఇంతకీ ఇక్కడ స్నేహితులను గురించి వ్రాయబడింది కదా, ఎవరు ఈ స్నేహితుడు అనేటువంటి ఆలోచన మనకు రావాలి. అర్ధరాత్రి వేళ వెళ్ళి మనము అడిగితే ఎవరు మనకిస్తారు? ఎవరు అక్కరలో ఉన్నారు? ఎవరు అవసరతలో ఉన్నారు? ఒక్కొక్కసారి మన దగ్గరకు బంధువులు వచ్చేస్తారు, మన దగ్గర ఏమీ ఉండవు. మన కుటుంబీకులు వచ్చేస్తారు, వారికి పెట్టడానికి ఏమి ఉండవు. ఎవరు మనకు సహాయం చేస్తారా అని కొన్ని కొన్నిసార్లు ప్రార్థించుకున్న పరిస్థితులు మీకు ఉండొచ్చు వ్యక్తిగతంగా. అలాంటి పరిస్థితుల్లో కూడా దేవుడు ఆశ్చర్యకరంగా మిమ్మును పోషించడమే కాదు, మీ ఎదుటికు వచ్చిన వారిని కూడా పోషించిన రోజులు మీకున్నాయి. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ మనము దేవుని యొక్క వాక్యాన్ని చదివితే ఆ స్నేహితుడు మాటి మాటికి సిగ్గుమాలి అనేటువంటి పదాన్ని, సిగ్గు విడిచిపెట్టి మాటి మాటికి పట్టుదలతో అడగడం వలన మీరు అడిగేది పొందుకుంటారు. గనుకనే అక్కడ రాయబడతా ఉంది, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. ఇంకా అంటాడు అక్కడ, ఆ చేపను అడిగితే పామునిస్తాడా? చూడండి, ఇక్కడ మనము స్నేహమును గురించి నేర్చుకుంటున్నాం. ఇంకా కింద వచనాల్లో చదివితే తండ్రి కొడుకుకున్న సంబంధాన్ని మాట్లాడతాడు. అయితే మనము స్నేహమును గురించి మాట్లాడుతూ ఉన్నాం. చూడండి, గడిచిన దినాల్లో యూదా పత్రికను గురించి నేను మాట్లాడినప్పుడు స్వయాన యేసు ప్రభువారి యొక్క సహోదరుడు ఏమంటున్నాడండి? నేను క్రీస్తుకు ఎవరనన్నాడు? దాసుడును అన్నాడు. అలాగనే స్వయాన యేసు ప్రభువారి యొక్క సహోదరుడు యాకోబు ఏమన్నారు? నేను క్రీస్తుకు దాసుడను. ఇప్పుడు ఆయన యజమానుడైతే మనం అందరము కూడా ఎవరమండి? ఇప్పుడు మన ప్రభు అంటున్నాడు, మిమ్ములను దాసులని పిలువక స్నేహితులని పిలుస్తున్నాను. చప్పట్లు కూడా దేవుని నామమును మహిమపరచు. మనమేమో దాసులమని ఆయన ఎదుటకు లోబడి ఆయన ఎదుట మనము శిరము వంచి మన జీవితాలు మనం కొనసాగించుకుంటే దేవుడు అంటున్నాడు, మీరు దాసులు కాదు. ఎందుకు ఎందుకు మనం దాసులము కాదని దేవుడు చెప్తున్నాడు? అక్కడేమో యాకోబు గారేమో నేను క్రీస్తుకు దాసుడని అన్నాడు, యూదా గారేమో నేను క్రీస్తుకు దాసుడిని అన్నాడు, పేతురేమో నేను క్రీస్తుకు దాసుడని అన్నాడు, అపోస్తుడైన పౌలు గారు నేను క్రీస్తుకు దాసుడని అన్నాడు. కానీ యేసు ప్రభు వారు అంటున్నారు, మీరు దేవునికి దాసులు కాదు, నేను మిమ్మల్ని దాసులని కాదు కానీ స్నేహితులని. చూడండి, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయములో అంటాడు. చివరిగా నా మాటలు నేను ముగిస్తా ఉన్నా. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం, పన్నెండవ వచనం నుండి ఆ పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు ప్రేమించవలెననుటయే నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవ్వడును లేడు. ఎవరి కొరకు ప్రాణం పెట్టాలండి? స్నేహితుల కొరకు. ఎవరైనా పెట్టగలరా ఇలా? బిర్యానీ తినమంటే బిర్యానీ తినిపిస్తాం కానీ, ఏదో బాటిల్ తాగమంటే బాటిల్ కొనిస్తాం కానీ, ఏం పెట్టాలంట? మన తల్లిదండ్రులు అడిగితేనే ప్రాణం ఏమో, మన భార్య అడిగితేనే ఏమేమో, భర్త అడిగితేనే ఏమేమో, పిల్లలు అడిగితేనే ఏమేమో ప్రాణమేమో. అప్పుడప్పుడు కలిసే స్నేహితుని కొరకు ప్రాణం ఇవ్వగలమా? ఇంత సాహసం మనం చేయగలమా? చేయలే. కానీ ఇక్కడ అంటున్నాడు, నిజమైనటువంటి ప్రేమ ఉన్నది. ఆ ప్రేమ ఏమిటంటే, నేను ప్రేమించినట్లుగా మీరు ప్రేమించాలి. ఏం చేయాలా? యేసు ప్రభువారు అన్నారు, పాత నిబంధన గ్రంథాన్ని మీరు ఆలోచన చేస్తే ధర్మశాస్త్ర గ్రంథాన్ని, శత్రువును ద్వేషించమన్నాడు, మిత్రులను ప్రేమించమన్నాడు. శత్రువుని ఏం చేయాలా? కానీ యేసు ప్రభు వారు క్రొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి మీ శత్రువులను సహితం ఏం చేయాలా? ప్రేమించ, వారిని కూడా ప్రేమించ. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదివితే చూడండి, ప్రేమను గూర్చి కొన్ని వచనాలు మీకు మీ యొక్క దృష్టిలో ఉండాలి. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేను వచనం, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేను వచనం, అలాగే యోహాను మొదటి పత్రిక మూడవ అధ్యాయము పదిహేను వచనం, అలాగనే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం. మరలా చెప్పగలరా ఇప్పుడు చెప్పినవి? పాస్టర్ గారు మీరు కాదండి బాబు, మీరు చెప్పండి అమ్మ. మూడు పదిహేను, దానికి ముందు మరలా ఒక పత్రిక వేసుకుందాం, మళ్ళా మూడు పదిహేనే, మళ్ళా దానికి ఇటు అటు రెండు లంపకాయలు కొట్టి పదిహేనుకి వేసుకొని పదిహేనుకి మళ్ళీ పన్నెండు వేసుకుంటే పదిహేను పన్నెండు. ఇక్కడ ఈ మూడు లేఖన భాగాల్లో కూడా ప్రేమ యొక్క నిర్వచనాన్ని చెప్తాడు. ప్రేమ యొక్క నిర్వచనాన్ని ఆ మూడు పదిహేనులో యోహాను మూడు పదిహేనులు అంటాడు, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను. ఏమ్మా నీ ఫోన్ ఎక్కడుంది?
చూడండి, జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను గనుక ఆ ప్రేమ ఏం చేసింది? తన సొంత కుమారుణ్ణి బలిదానం చేసేసింది. తన సొంత కుమారుణ్ణి బలిదానం చేసేసింది. యోహాను మొదటి పత్రిక మూడు పదిహేనులో ఏముంది? క్రీస్తు మన నిమిత్తం ప్రాణము పెట్టెను గనుక మనం కూడా మన సహోదరుల నిమిత్తం ఏం పెట్టాలా? స్నేహితుల కొరకు ప్రాణం పెట్టగలమా? సహోదరుల కొరకు ప్రాణం పెట్టగలమా? లోకం కొరకు ప్రాణం పెట్టగలమా మనం? కానీ ఈ మూడు చేసి చూపించింది ఎవరు అంటే మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు ప్రభులు వారు. ఈ మూడు కూడా. అందుకని నేను చెప్తున్నాను, ప్రేమకు ఎవరైనా నిర్వచనం చెప్పమంటే ఈ మూడు వచనాలు కూడా మనం చూపించగలగా. ఈ మూడు వచనాలు, ఈ మూడు లేఖన బాగా సందర్భ సహిత వాక్యాలు కూడా జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు మనం పదిహేనవ అధ్యాయంలో చదువుకుంటున్నాము. అక్కడ అంటున్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకడు ఏం చేయాలా? ప్రేమించాలి. ఇది ఎవరి ఆజ్ఞ అంటే దేవుని యొక్క ఆజ్ఞ. తర్వాత పదమూడవ వచనంలో అంటాడు, తన స్నేహితులు తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడను. అమ్మాయి కొరకు ప్రాణం పెట్టినా ఆ ప్రేమ గొప్పది కాదంట. ఇక్కడ ఏమన్నాడు? దీనికన్నా ఎక్కువైన ప్రేమ లేదంట. చూడండి, అంటే కొలతలను మనం ఆలోచన చేస్తే, అంటే ప్రేమకు కొలతలు ఉండవు, కానీ ప్రేమను మనం కొలవగలిగితే ఆ కొలతలను ఇక్కడ చెప్తున్నాడు. ఆ కొలత ఏమిటంటే, తన స్నేహితుని కొరకు ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడులే. చూడండి, ఎలాంటి కొలత చెప్పాడు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అందుకని అంటున్నాడు, అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడును లేడు, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై. ఇప్పుడు ఎవరిని స్నేహితులుగా చేసుకుంటున్నాడు? మనలను దేవుడు స్నేహితులుగా చేసుకుంటున్నాడు. మీరు నా స్నేహితులు. అబ్రహాముతో నా దేవుడు అన్నాడు, నా స్నేహితుడా. ఏమన్నాడండి? నా స్నేహితుడా. స్నేహితుడు అని పిలిచాడంట. అంటే వారికి ఉండేటువంటి స్నేహం. అబ్రహాం ఏమో మనుషులతో చేయలేదు స్నేహం, దేవుడితో చేశాడు. దేవుడేమో అక్కడున్న ప్రజలందరిలో కల్లా పన్నెండవ అధ్యాయంలో ప్రారంభించినటువంటి స్నేహం, పన్నెండవ అధ్యాయంలో ప్రారంభించినటువంటి స్నేహం ఏమైపోయిందంటే ఇశ్రాయేలుగా మార్చివేయబడిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మరలా అంటున్నాడు ఆయన, మీరు నా ఆజ్ఞల ప్రకారంగా నడుచుకుంటే మీరు కూడా నాకు ఏమై ఉంటారండి? స్నేహితులై ఉంటారు, స్నేహితులై ఉంటారు. చూడండి, ఎందుకు ఆయన మనల్ని స్నేహితులని పిలుస్తున్నాడంటే పదిహేను వచనంలో అంటాడు, దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. ఇది దీనికి అర్థం ఏమిటండి అక్కడ రాయబడిన మాట? యజమానుడు ఏం చేస్తున్నాడో పనివాడికి తెలుస్తుందా? నీకు చెప్పి చేస్తాడా నీ యజమానుడు? నీ యజమానుడు ఏం చేస్తాడో నీవు దాసుడిగా ఉన్నప్పుడు నీకు చెప్పి చేస్తాడండి?
ఎందుకంటే యజమానుడికి దాసుడు లోబడి ఉండాలి. యజమానుడి ఎదుట పనివాడు పనివాడుగానే ఉండాలి. యజమానుడు ఆజ్ఞాపించినప్పుడు ఇది ఎందుకు అని కూడా అడిగేటువంటి అవకాశం ఉండదు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుతా ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, యజమానుడు ఏం చేస్తున్నాడో దాసుడు ఎరుగడు గనుక, కానీ స్నేహితుడు ఏం చేస్తున్నాడో ఇంకో స్నేహితునికి తల్లిదండ్రులకైనా తెలియదు, కానీ ఎవరికి తెలుస్తుందండి? ఎవరు తెలుస్తుంది? మరి యోసేపుకు బాగా స్నేహితులు ఎక్కువ ఉన్నట్టున్నారు, చాలా నవ్వుతున్నాడు అప్పుడు నుండి. ఇంట్లో చెప్పలేని సంగతులు కూడా ఎవరికి చెప్తాడు యోసేపు? చెప్పేస్తాడు. గ్రూప్ ఉందండి. చూడండి, ఇప్పుడు ఏదైనా ఒక అబ్బాయి చేయకుండా పని చేసి ఊరిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అనుకోండి, ముందుగా ఎవరిని ఎంక్వైరీ చేస్తారు? తల్లిదండ్రులు చేసినా దొరకడు. ఎవరికి చెప్తాడు ముందు? స్నేహితులు చెప్పేస్తాడు. ఏం చేస్తాడో, ఏం చెడు పనులో, ఏం చెడు అలవాట్లో. ఒకవేళ మీరు ఎవరైనా మన యోసేపుకి వివాహము చూసేటప్పుడు కానీ, లేకపోతే ఎవరికైనా వివాహ సంబంధాలు చూసేటప్పుడు కానీ ఎంక్వైరీ చేస్తారు చూడండి. అప్పుడు మీరు పెద్దవారిని అడిగినా తెలియదు, పక్క ఇంటి వాళ్ళని అడిగినా తెలియదు, మంచోళ్ళే అని చెప్తారు. కానీ స్నేహితులను అడగండి చెప్తారు, ఆడు ఎలా అంటాడో. ఈ ట్రిక్ ఎప్పుడైనా ఫాలో అయ్యారా మీరు? ఆడు ఎలా అంటాడో, ఎక్కడికి వెళ్తాడో, ఏ టైంకి ఎక్కడ ఉంటాడో, ఏం తాగుతాడో ఎవరికి తెలుసు? స్నేహితులు తెలుసండి. మీరు ఎప్పుడైనా ఈ విషయాన్ని ఆలోచన చేసి ఒకవేళ ఎవరికైనా పెళ్లి సంబంధాలు చూడడానికి వెళ్తే వాళ్ళ స్నేహితులు వెళ్ళి కనుక్కోండి. కనుక్కుంటే వాడి పుట్టు పూర్వత్రాలు అన్నీ చెప్పేస్తారు. తల్లిదండ్రులకు తెలియలేని విషయాలు కూడా వారికి తెలుస్తుంది. గనుక ఆ స్నేహముకు ఉండేటువంటి బాండింగే వేరు. కనుక దేవుడు అంటున్నాడు, నేనేం చేస్తున్నానో మీకు తెలియ, నేనేం చెయ్యబోతున్నానో మీకు తెలియ, రేపు ఎలా ఉండబోతుందో మీకు నేను నేర్పిస్తాను, రేపు నేను ఏం చేయబోతున్నానో, నా ఉద్దేశాలు ఏమిటో. అందుకనే ఆయన మిమ్మల్ని దాసులని కాదు కానీ ఏమని పిలుస్తున్నాడండి? My dear friend అంటున్నాడు. దాసులని కాకుండా స్నేహితులని పిలుస్తున్నాడు. ఎంతటి ఆధిక్యత! గనుక అర్ధరాత్రి వేళైనా మనం మాటి మాటికి సిగ్గు విడిచి ఎవరిని అడుగుతాం? వెయ్యి రూపాయలు కావాలితే సిగ్గు విడిచి ఎవరిని అడుగుతాం? స్నేహితుల్ని అడిగేస్తాం. వెయ్యి రూపాయలు కాదు, రూపాయి లేకపోయినా ఫోన్పే కొట్టమని ఎవరిని అడుగుతాం? స్నేహితుడిని. సిగ్గుమాలినతనం అక్కడే ఉంటది. ఎందుకు? ఆడెవడో మనోడే గనుక దేవుడు మన స్నేహితుడై ఉన్నాడు, మనము దేవునికి స్నేహితులమై ఉన్నాం. సిగ్గు పోవాలి ఇక్కడ. సిగ్గు విడిచిపెట్టి దేవుణ్ణి అడుగుతాం. దేవుడు ఖచ్చితంగా మీ జీవితాల్లో అలాగనే నేను కూడా ప్రార్థిస్తే నా జీవితంలో దేవుడు అనేక కార్యములు చేయబోతున్నాడు. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరి ఈ సమయంలో అమీనాబాద్ అమీనాబాద్ సాయినగర్లో పరిచర్య చేస్తున్న దైవజనులకు ఈ సమయాన్ని అప్పగిస్తాను.